చాలా పెట్టినా సార్ మందులు నేను. వేరే మందులని దండి పెట్టినాం. దాదాపు ఒక పది చెట్లు పోయింటాయి సార్. Youtube లో చూసి ఫాలో అయ్యాను. ఈ ఎప్పుడైతే మనం ఇది తెలిసినామే నెమ్జాప్ రికవర్ అయినాయి చెట్లు. చెట్లు రికవర్ అయినాయి, కాయలు సైజు సైనింగ్. వ్యాపారస్తులు సార్ మా ఊర్లో ఇంటింటికి రెండు తోటలు ఉన్నాయి. ఎవరి తోటకి తిరగలే. ఊరంతున్నా ఊరందరూ అట్లా లేవు. మంది సైజు ఉంది, సైనింగ్ ఉంది కాయ.
పామిడికి కంపేర్ చేస్తే ఇది తక్కువే కదా సార్?
అక్కడ కంపేర్ చేస్తే తక్కువ సార్ ఇక్కడ.
తక్కువ. అట్లా వాళ్ళని లీడ్ చేసుకుని ఇక్కడ వచ్చి మంచి రేట్ ఇస్తారంటే మీరు గ్రేటే.
ఇరవై ఎకరాలు అంటున్నారు కాబట్టి ఫస్ట్ మీకు నమ్మకం రావాలి. అందుకని ఒక ఐదు ఎకరాలు ఫస్ట్.
ఈరోజు ఎల్లప్పుడూ మాట్లాడినాం సార్. రేపు మర్నాడు మర్నాడు రోజు ఇరవై టన్నులు, పంతొమ్మిది ఇరవై టన్నులు.
మనము కొద్దిగా కాస్ట్ తగ్గిస్తామంటే మనము ఒక రైతు బాధ మనకు తెలుసు కదా సార్.
అంటే ఇప్పుడు మీరు ముప్పై లీటర్లు వాడతారు అనుకోండి, గ్రోత్ ఫిట్ సరిపోతుంది అక్కడ. మీరేమంటే లేదు నేను నెమ్జాబ్ కదా వాడినాను, దాని మీద నమ్మకం ఉంది కదా, నేను అదే వాడతాను మీరు అంటారు. మంగ్ అనేది ఆ రెండు స్టేజ్ల్లోనే వస్తుంది. మ్యాక్సిమం మొక్కకి ఒక మూడు అడుగులు చుట్టూ కలుపు లేకుండా చూస్తాం. పచ్చి ఉన్నప్పుడు ఏడ కట్ చేసేస్తారు మీరు. ఇది స్పీడ్గా ఏడు దాకా ఎండిపోద్ది మళ్ళీ.
బత్తాయి తోట పెట్టినాకైతే ఈ సంవత్సరం వచ్చినంత తెగుళ్ళు ఎప్పుడు రాలే సార్. ఒక డౌటు, ఇప్పుడు మేము స్ప్రేయింగ్ చేసింటాం వేరే పంపుగా పంపుతోనూ వేరే ఏదైనా పురుగు మందులు కానీ.
ఆయిల్కి మన ముందుకు అసలు పడదు, అది ప్యూర్ కెమికల్, ఇది ప్యూర్ ఆర్గానిక్. కానీ రైతు కలుపు మందు వాడద్దని చెప్పే స్థితిలో మేము కాలేము, ఎందుకంటే ఆల్టర్నేటివ్ ఇంక లేదు.
సార్ నా పేరు రఘునాథ్ రెడ్డి, గుత్తి మండలం, నేమతాబాద్ విలేజ్, అనంతపురం జిల్లా.
మీది ఎలా ఎలా స్టార్ట్ అయింది మీ ఇది ఇది మన ముందులో ఎలా తెలుసుకున్నారు?
ఎలా అంటే యూట్యూబ్లో చూసాం సార్ మేము. ఇది ఏది గ్రామ బజార్లది యూట్యూబ్లో చూసి ఫాలో అయ్యాను. దీన్ని యూట్యూబ్లో చూసుకుంటా ఈయన విష్ణువర్ధన్ రెడ్డి కడపను ఏమో అంటున్నారు, విష్ణువర్ధన్ రెడ్డితో ఫాలో అయినా కొంచెము.
అవును, విష్ణువర్ధన్ రెడ్డి గారు.
దాంతో నుంచి అట్లా ఎట్లా విష్ణు ఏమంటే నా ఇట్లా వాడు ఏం ఇబ్బంది లేదు, చెట్లకు పొయ్యాలన్నా అని. లే నేను తోట అంతా ఇరుస్తాలే అని చెప్తే, సర్లే అన్న అట్లా అంటే ఎక్కువ అవుతుంది నీకు అమౌంట్ అయితే అయ్యలే నేను ఇస్తాలే నేను. అది తీసుకొచ్చి డ్రిప్ ఇచ్చేసిన మొత్తం మొత్తం అంటే కొన్ని ఐదు లీటర్లు తీసుకొచ్చి ఫస్ట్ నలభై చెట్లు పోపించినాను. నెక్స్ట్ ముప్పై లీటర్లు తెచ్చేసి డ్యామేజ్ చెట్లు వాడు వచ్చిండే చెట్లు అవి వాడు మగాలు వచ్చిండే కొంచెము పండాకులు వచ్చినాయి.
అంటే ఆ నలభై చెట్లు కొంచెం డ్యామేజ్ పండాకులు వస్తున్నాయి. ఆ నలభై చెట్లు రికవర్ అయినాయా?
నలభై చెట్లు అంటే దాదాపు ఒక పది చెట్లు పోయింటాయి సార్. అవి కొంచెం ఎక్కువ అయింటాయి, ఏమన్నా వెళ్ళిపోయినాయి, పోయినాయి.
ఎక్కువ అయింటాయి. అవును అవును, ముప్పై చెట్లు అయితే రికవర్ అయిపోయి
ముప్పై చెట్లు రికవర్ అయినాయి. అంటే నేను చాలా పెట్టినా సార్ మందులు, నేను వేరే మందులని దండి పెట్టినాం కానీ రికవర్ కాలే.
అప్పుడేం రికవరీ కాలేదా?
ఈ ఎప్పుడైతే మనం ఇది తెలిసినామే నెంజాపు రికవర్ అయినాయి చెట్లు. చెట్లు రికవర్ అయినాయి, కాయలు సైజు సైనింగ్
షైనింగ్ వచ్చింది, సైజు పెరిగింది,
మొత్తం కలర్ కానీ సార్ బాగా కాయ మంచి కలర్.
మంచి కలర్ వచ్చింది.
ఎవరు వచ్చినా వ్యాపారస్తులు
తర్వాత మీరు నాకు ఫోన్ చేశారు, మొత్తం నెమ్జాపే వదులుతానని అడిగారు.
చేశాను,
ఎందుకు సార్ ప్రాబ్లం లేనప్పుడు గ్రోత్ ఫిట్ వదులుకోండి, మీకు తగ్గుతుంది కదంటే మీరు ఇన్లా.
నేను చేశాను నేను మళ్ళా టైం వచ్చేసి నువ్వు వినోద్ సారే నువ్వేనో మరి గ్రోత్ ఫిట్ స్ప్రేయింగ్ చేయండి అంటే కాయ అప్పుడు మనకి సైజ్ వచ్చేసింది సార్ అది. ఇంకా మనం అప్పుడు ఏం వదిలినా లాభం లే కదా, దానికి వద్దనుకుంటుంది వ్యాపారస్తులు సార్. మా ఊర్లో ఇంటింటికి రెండు తోటలు ఉన్నాయి, ఎవరి తోటకి తిరగలే. ఒక్కరోజే నాలుగైదు బొలెరోలు వచ్చినాయి తోటకాడికి. వస్తున్నారు, కూర్చుంటున్నారు వ్యాపారానికి. నలభై ఐదు అట్లా అడుగుతున్నారు. మేము ఒక రూపాయి రెండు రూపాయలు అంటే ఇట్లా ఇచ్చేస్తామని చెప్పేసి అట్లా కూర్చున్నాం గట్టిగా. ఇంకా ఆ రోజు ఒక్కటే రోజే బేరం అయిపోయింది. ఇక నలభై ఆరుతో అయిపోయింది. పొద్దున్నే పోసినారు కాయలు. పొద్దున్నే రోజు బండి, రోజు పంతొమ్మిది ఇరవై టన్నులు.
అంటే వ్యాపారస్తులు జనరల్గా క్వాలిటీ, సైజు, కలరు అన్నీ చూస్తారు.
అంటే సార్ నీకు ఊరంతున్నా ఊరందరూ అట్లా లేవు, మంది సైజు ఉంది, సైనింగ్ ఉంది కాయ అట్లా.
అదే అందుకని మిమ్మల్ని గట్టిగా పట్టుకున్నారు వాళ్ళు.
అది అదే ఎంతో మంది ఫోన్లు చేసినారు, వచ్చి చూస్తున్నారు. ఫోన్ చేసి చెప్పినా కానీ నేనేం చెప్పినాను, మీరు వచ్చి చూడండి, నలభై ఐదు పైన అంటే ఇస్తా, ఆ లోపలంటే ఈయనని చెప్పేసి అన్నా. ఇంకా వేరేటోళ్ళు వచ్చి కూర్చున్నారు గట్టిగా, నలభై ఆరుకి ఇస్తుంది. ఈరోజు ఎల్లప్పుడూ మాట్లాడినాం సార్. రేపు మర్నాడు మర్నాడు రోజు ఇరవై టన్నులు, పంతొమ్మిది ఇరవై టన్నులు మూడు రోజులు కోసేసారు కాయలు.
మూడు రోజులకి అయిపోయింది.
మూడు రోజులు కోసి
ఇ- ఇలా ఉంది అనేసి వాళ్ళకి ఎలా తెలిసింది సార్? ఎవరన్నా చెప్పారా, లేకుంటే మీరు ఫోన్ చేసి ఇలా ఉందని చెప్పారా? వాళ్ళకి ఎలా వస్తుంది?
అంటే సార్ కొంచెము రఘునాథ్ రెడ్డి అంటే నాకు నా పేరు కొంచెం మామూలు మైండ్లో ఉంది కొంతమందికి.
ఫేమస్.
ఫోన్ చేస్తారు ఎక్కువ నాకు. ఎక్కడ చిన్నగా వ్యాపారస్తులు కానీ మామూలు కొంచెము మందులకి దాని దీనికి కానీ కొంచెం ఫోన్ చేస్తారు.
చాలా మంది చినాకాయలు ఏమంటారు, అన్న మీ తోట ఖచ్చితంగా మేము కొంటామన్నా వస్తాము అని వచ్చి చూసిగా పోతున్నారు వచ్చి.
హ్మ్.
బత్తాయి ఇప్పుడు మీ మీ వైపు తక్కువ ఎక్కువగా ఉంటుంది.
తోటలు
ఉన్నాయి ఉన్నాయి సార్, ఎక్కువ ఉన్నాయి మనకి ఈ సైడ్
కాదు, పామిడి కామెడీ పామిడికి కంపేర్ చేస్తే తక్కువే కదా సార్?
చిన్న తోటలు తక్కువే తక్కువేలేండి,
అక్కడ కంపేర్ చేస్తే తక్కువ సార్ ఇక్కడ.
తక్కువ.
తక్కువేలే.
అట్లా వాళ్ళని లీడ్ చేసుకొని ఇక్కడ వచ్చి మంచి రేట్ ఇస్తారంటే మీరు గ్రేటే.
మరి సార్ ఈయన పామిడి కొత్తపల్లి చెన్ చిన్నపరెడ్డి
చిన్నపరెడ్డి.
చిన్నపిల్లడు చిన్నపిల్లడు
చిన్నపరెడ్డితో ఫాలో అయినా చిన్నపరెడ్డి ఆయన చిన్నపరెడ్డి చాలా చెప్పినాడు ఆయన, నువ్వు ఇడుసున్నా ఫస్ట్ నువ్వు ఏం భయపడద్దు ఇడుసున్నా అంటే ఆయనతో కానీ ఫస్ట్ ఫాలో అయినది ఆయన్నే.
చిన్నపిరెడ్డి గారు ఏం చెప్పారు?
నేను మేము ఖచ్చితంగా వాడతా సార్, నేను ప్రతి ఒక్కదానికి వాడతా దీన్ని.
ఉమ్.
వెరీ నేను
గ్రోత్ ఫిట్ నేను జాబ్ రెండు వాడతా. నేను దీన్ని కందికి కానీ వాడాలను సార్ దాన్ని. గ్రోత్ ఫిట్ వాడతా.
కంది కందికి నీళ్ళు ఇస్తారా?
నీళ్ళు వేస్తా ఎట్లా చూస్తా సార్ అట్లా అంటే సార్ నేను డ్రిప్ కాదు కదా, స్ప్రేయింగ్కి గ్రోత్ ఫిట్
వర్షాధార పంటగా చ- చూస్తారా? ఆ, డ్రిప్పులు కాదు, మీరు జనరల్గా ఎప్పుడైనా ఏదన్నా ఒక టైంలో అన్నా నీళ్ళు ఇవ్వగలరా? ఇస్తారా?
ఇస్తాను ఇస్తా.
ఒక తడి అరతడి ఏ టైంలో ఇస్తారు?
అంటే మనకి పూత నిలవన్నాక ఇస్తాం అట్లా ఇచ్చాలంటే మనం
అప్పుడు మీకు ఏ టైంలో నీళ్ళు ఎడవగలరు మీరు, అప్పుడు మీరు కిందకి ఇచ్చేసేయండి, మిగతా అప్పుడు స్ప్రే చేసుకోండి గ్రోత్ ఫిట్ని.
కింద ఏ గ్రోత్ ఫిట్టా సార్
నీళ్ళు ఇచ్చే తడి అది ఒక్క తడి అయినా సరే ఆ పంట కాలంలో ఏదో ఒకసారి నా తడిస్తారు. ఆ ఇచ్చేటప్పుడు అది ఏ- ఏ టైం అయినా కానివ్వండి ఇచ్చేసేయండి. ఒకవేళ డ్రిప్ లేకపోతే మీరు ఏం చేస్తారంటే సాళ్ళుగానే ఉంటాయి కదండి, ఇసుకలో కలుపు కలిపేసుకోండి, మట్టిలో కానీ ఇసుకలో కానీ పొడి పొడి కలిపేసి సాళ్ళు వెంబడి చల్లిచ్చేసి నీళ్ళు పెట్టేసింది.
అవునులే. ఇసుకలో కలిపి అదే
తర్వాత మీకు ఇంకా డ్రిప్ లేదు కాబట్టి మిగతా టైంలో మీకు ఇంకా ఆ పూత మీద కానీ పిండి మీద కానీ ఇటుంటప్పుడు అంతా అప్పుడప్పుడు స్ప్రే చేసుకుంటుంటే అది గో గ్రోత్ ఫిట్టే కాబట్టి స్ప్రే చేసింది కాబట్టి మొక్క ఎదగటానికి, పూత రావటానికి, కాపు రావటానికి ఉపయోగపడుతూనే ఉంటుంది.
మనకి డ్రిప్ లేదు కాబట్టి మీరు అవును కరెక్టే కరెక్ట్లే. బాగుంటుంది.
కిందకి ఇవ్వలేం కాబట్టి కిందకి ఇచ్చే పని అయితే ఇంకొక సూరిగా ఇప్పచ్చు, కానీ ఇవ్వాలంటే నీళ్ళు ఇవ్వాలి.
అవును సార్.
ఆ నీళ్ళు అవకాశం లేనప్పుడు మనకి ఆల్టర్నేటివ్,
అది అంటే నీళ్ళ అవకాశం అయితే లేదు మీరు అన్నట్లు ఆ ఇసుకలో చల్లి పారిచేసి.
ఒకవేళ మీకు అవకాశం ఉంటే ఒక తడి ఇవ్వగలం అనుకుంటే ఆ ఇచ్చేటప్పుడు భూమిలోకి ఇచ్చేసింది.
అవును సార్.
ఒకవేళ ఆ తడి కూడా మన మన దగ్గర అప్పుడు అవకాశం లేదు ఇవ్వటానికి, స్ప్రేనే చేయండి.
కాదు సార్ మొక్కజొన్నకి శనక్కాయ కానీ ఇరిగేయచ్చా అది
ఇప్పుడు మనం ఎనభై రకాల పంటలకు ఇచ్చున్నాం.
ఎనభై రకాలు
దీంట్లో ఎనభై రకాల పంటలు అంటే మీరు ఇంకా ఆలోచించవచ్చు, ఇంకా దాంట్లో అన్నీ ఉంటాయి.
అవునులే అవునులే.
ఇంకా ఈ పంటకు వాడచ్చు, ఈ పంటకు వాడకూడదు అని ఏం లేదు, ప్రతి పంటకు వాడచ్చు. కాకపోతే ఆ పంటను బట్టి ఎప్పుడెప్పుడు వాడాలి, ఎంత వాడుకోవాలి, ఆ డోసేజీలు మారుతాయి, అంత తప్ప ఇంకేం ఉండదు.
అంతే అంతేలేండి.
ఇప్పుడు మన తోటి రైతు కూడా మీరు ఎంత చూసారు కదా సార్, మీరు కంపేర్ చేశారా అటు పక్క ఇటు పక్క?
సార్ ఫస్ట్ నేను ఫాలో అయ్యాను.
ఉమ్, ఉమ్,
మా తమ్ముడు అంటే నేను చెప్తే ఖచ్చితంగా వింటాడు ఆయన.
ఉమ్, ఉమ్,
తెద్దామంటే సర్లే తెద్దాంలే అంటాడు.
ఉమ్,
నేను మళ్ళీ ఈయనకు కానీ చెప్తాను, ఆయన వన్నే దొడ్డి అని ఆయనది మనకి బాగా క్లోజ్, నా వాడదాం అన్న ఇట్లా శనక్కాయ వాడదాము అని చెప్తా.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు మొక్కజొన్న పెట్టినాడు, అట్లా ఏదన్నా చూపిద్దాం పెట్టి అని.
ఓకే. ఉమ్, ఉమ్.
ఇప్పుడు చేని వేరుశనగ వేస్తే మీరు నీళ్ళు ఇస్తారా?
మనం ఏం వేయలేదు, నా అన్న పెట్టినాడు నీళ్ళు
ఇస్తాం సార్, వేస్తాం సార్. వేరుశనగ ఒక ఇరవై ఎకరాలు వేస్తాము.
ఇరవై ఎకరాలు వేస్తారా? మీ నీళ్ళు ఇచ్చేది డ్రిప్లా స్ప్రింక్లర్సా?
అంతా నీళ్ళు ఇచ్చే. స్ప్రింక్లర్లు సార్.
మీకు వేరుశనగలు ఎక్కువగా ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి మీకు? మొలకొచ్చిన తర్వాత మీరు ఫస్ట్ వచ్చే ప్రాబ్లం మీకు ఏం వస్తుంది?
ఇవే సార్, పురుగు, పచ్చ పురుగు.
పురుగులు పక్కన పెట్టండి, మొక్కలు చనిపోవటం కానీ,
అది కాదు, మొక్కలు చనిపోతాయి.
చనిపోవడం జరుగుతుంది సార్ ఎక్కువ
అదే
చనిపోయే మొక్కలకి ఆ కింద మొదల దగ్గర బూజులాగా వస్తుందా?
వస్తుంది సార్. నల్లగా ఉంటుంది బూజు,
నల్లగా కానీ పచ్చంగా కానీ తెల్లంగా కానీ బూజు వచ్చి కుళ్ళిపోయి చనిపోద్ది.
నల్లగా ఉంటుంది ఎక్కువ సార్. అవును సార్, అదే అదే ప్రాబ్లం సార్.
ఇదే కదా మీ ప్రాబ్లం, అది ఫస్ట్ ప్రాబ్లం అది. తర్వాత ఇంకేం ప్రాబ్లం వస్తుంది మీకు?
వేరేది ఏం ప్రాబ్లం ఉండదు సార్.
కొంతమంతా పెస్టిసైడ్, పురుగులు.
అవును.
దీనికి ఇప్పుడు మీరు వేసే మందులు ఏమేమి వేస్తారు? ఇప్పుడు ఆ ప్రాబ్లం వచ్చింది అనుకోండి చనిపోయేది, మీరేం వాడుతున్నారు?
మామూలుగా అంటే టీమెంటు టాజ్ ఎత్తాను సార్, ఎరుకులు తెగులు ఉంది అనేసి స్ప్రేలో అసలు ఇచ్చేటప్పుడే వేస్తాను.
స్ప్రేలే
అయినా కూడా భూమిలోకి అయినా కంట్రోల్ కావడం లేదు.
భూమిలో వేస్తారు.
మళ్ళీ పైన స్ప్రేయింగ్ వచ్చేసి రకరకాలు కొడతాను సార్.
గ్రాన్యువల్స్ మందులు
గ్రాన్యువల్స్ మందులు ఇవే సార్, పద్నాలుగు ముప్పై ఐదు డిఏపి, ఇరవై ఇరవై సున్నా పదమూడు, పది ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది.
ఎన్ని ఎన్ని బస్తాలు వాడతారండి?
ఎకరాకి రెండు బస్తాల దాకా వేస్తాం సార్. ఎరువు ఉంటుంది కాబట్టి ఎకరాకి రెండు బస్తాలు వాడతాం సార్.
రెండు బస్తాలు వాడతారు. ఆ పట్టకాలానికి రెండు బస్తాలు వాడతారు.
ఎకరాకి అలాంటివి.
సూపర్ గీపర్ ఇలాంటివి ఏమి వేయరు. మీకు మీకు ఎక్కువగా ఏ రకాలు వేస్తారండి? ట్యాగ్లేనా?
ఇవి కొత్త రకాలు వేస్తాం సార్ మేము.
కదిరి ట్యాగు.
కదిరివి Girnar four, G G thirty two,
ఎన్ని రోజులు పంట అది?
నూట ఇరవై రోజుల పంట సార్.
మీ జీజీజీ థర్టీ టూ వాడుతున్నారా?
నూట ఇరవై రోజులు
అవును సార్.
ఏంటి గింజలకా దీనికా మీరు అమ్మేదానికి?
ఆయిల్కా?
ఆయిల్.
మాకి ఇక్కడ అగ్రికల్చర్లో సీడ్ చేసే వాళ్ళు ఉన్నారు సార్. ఇక్కడ గుత్తిలో ప్లాంట్లే ప్లాంటేషన్ ఉంది, వాళ్ళకి ఇస్తాం సార్. వాళ్ళు మళ్ళీ గవర్నమెంట్కి ఇచ్చేస్తారు.
మీరు వేరుశెనక్కండి
జీజే థర్టీ టూ నాకు ఎకరాకి యాభై రెండు బస్తాలు వచ్చినాయి సార్.
ఇరవై ఎకరాలు అంటున్నారు కాబట్టి ఫస్ట్ మీకు నా మీకు నమ్మకం రావాలి. అందుకని ఒక ఐదు ఎకరాలు ఫస్ట్ తీసుకోండి.
వాళ్ళకి కొంచెం వాడితే అంత అట్లా.
మీరు పదిహేను ఎకరాలు మీ పద్ధతి చేసుకోండి, మీ పద్ధతి మీరు చేసుకోండి. ఐదు ఎకరాలకు మాత్రం మా పద్ధతి చేయండి. మీరు వాడేటి వాడుకుంటా అంటే అన్నీ వాడుకోండి, మాకేం అభ్యంతరం లేదు.
అవును అవును సార్,
మీరు కొన్ని ఓడలు ఏంటంటే ఆఖరిలో దిగుతాయి, అవి మనం పెరికేటప్పటికి ఏంటంటే నిలిచిపోయి ఉంటాయి.
అవును సార్, అవును
కనీసం ఒక మొక్కకి ఎత్తుకుంటే ఎలాగైనా ఒక ఏడు నుంచి ఎనిమిదో పదో దాకా ఉంటాయి అవి నిలిచిపోయినట్టు.
ఉంటాయి సార్, ఉంటాయి.
దాంట్లో మీకు దాదాపు ఒక సిక్స్టీ పర్సెంట్ ఒక పది ఓడలు నిలిచిపోయి ఉంటే ఈ దీన్ని వేయటం వల్ల ఒక ఆరు ఆరు కాయలుగా మారిపోతాయి. మీకు వేస్ట్ అయ్యేది ఒక మూడో నాలుగో ఉంటాయి మామూలుగా జనరల్ మామూలు మామూలుగా పోలిస్తే. అందువల్ల మీరు ఐదు ఎకరాలు తీసుకున్నారు అనుకోండి, మీకు పదహైదు ఎకరాలు మీ పద్ధతి ఉంది పక్కన, ఎక్స్ట్రాగా మేము చెప్పింది చేశారు ఐదు ఎకరాల్లో.
అవును సార్,
మీరు పెరిగినప్పుడు దీంట్లో వచ్చే ఈల్డ్, దీంట్లో వచ్చే మీకు ఇది పప్పు అంటే పప్పుగడ్డ ఏంటంటే ఫుల్గా వస్తుంది, ప్లస్ అవుట్ను వస్తుంది.
అవును సార్. అవటం ఉంటుంది.
మొక్క కూడా మీరు పెరికేటప్పుడు కూడా ఆ తిక్కాకు మచ్చ ఉండదు, పచ్చగా ఉంటుంది. ఇప్పుడు ఈ రెండో మూడో బస్తాలు ఏదో వేస్తారు కదా, సగం తగ్గించుకోండి, తగ్గించుకుంటే మంచిది.
అవును సార్.
ఇప్పుడు నేను జనరల్గా ఈ రఘునాథ్ రెడ్డి గారికి నెమ్జాప్ ఎందుకు సార్ రెండు వందలు ఎక్కువ గ్రోత్ ఫీడ్ సరిపోతుంది అంటే ఇన్లా నేను నెమ్జాపే వదులుతాను మొత్తం అన్నాను.
వీళ్ళు విష్ణురెడ్డి ఫాలోవర్.
విష్ణు విష్ణువర్ధన్.
ఇది సేమ్ డైలాగు విష్ణురెడ్డిను సేమ్. సార్ ఎందుకు సార్ తేడా, ఒకేసారి నెక్స్ట్ మనము కొద్దిగా కాస్ట్ తగ్గిస్తామంటే మనము
అదే వాడతాము
అంతే అంతే అంతే.
ఒక రైతు బాధ మనకు తెలుసు కదా సార్.
అంటే ఇప్పుడు మీరు ముప్పై లీటర్లు వాడతారు అనుకోండి, గ్రోత్ ఫిట్ సరిపోతుంది అక్కడ.
ఆ, ఓకే.
కానీ మీరేమంటారు, నేను నెమ్జాప్ వాడతా అంటారు. మేమేం క్యాలిక్యులేట్ చేస్తానంటే ముప్పై లీటర్లు మూడు రెండు ఆరు, ఆరు వేల రూపాయలు మీకు ఎక్సెస్ అవుతుంది కదా.
అంటే సార్ ఇప్పుడు ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ఆరు వేల రూపాయలకు పది పది లీటర్లు గ్రోత్ ఫిట్ ఇంకా ఎక్స్ట్రా వస్తుంది, ఇంకొక సూరి స్ప్రేకి పనికి వస్తుంది కదా.
ఉమ్.
నేను జనరల్గా మీ
మన ఆలోచన అలాగా.
కరెక్టే.
రైతు రైతు ప్లేస్లో ఉండి నేను ఆలోచిస్తాను. మీరేమంటే లేదు నేను నెమ్జాబ్ కదా వాడినాను, దాని మీద నమ్మకం ఉంది కదా, నేను అదే వాడతాను మీరు అంటారు.
అంటే సార్ మేము మొన్న గ్రోత్ ఫిట్ కానీ వాడేటోళ్ళమే. కాయ అప్పటికే సైజ్ వచ్చేసింది.
అవును, కోత కోత టైం వచ్చేసింది.
అంటే చెట్లు కొంచెం వాడమార చచ్చిపోతా అంటే ఆ టైంలో దీన్ని వాడినా నేను, ఏది నెమ్జాపు. మనకి కాయ కోతకు వచ్చినాక గ్రోత్ ఫిట్ వాడే అవసరం లే కదా, దాన్ని కొంచెం నిలబెట్టినాను.
అవును,
ఇప్పుడు వాడదామా అని ఆలోచన చేసి ఇప్పుడు ఎట్లా అంటే ఇవి ఈ సీజన్లో కాయలు విక్కుతానే మళ్ళీ వాడిస్తాము.
ఇప్పుడు వాడుకు వచ్చేటప్పుడు వద్దండి, ఎందుకంటే మీకు అది రేపు వాడికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు గ్రోత్ ఫిట్ వదిలితే ఏమవుద్దంటే చిగురులు వచ్చేస్తాయి.
అదే వద్దు. ఉమ్, ఉమ్.
మీరు రేపు వాడుకు వచ్చినప్పుడు చిగురులు తగ్గిపోతాయి, చిగురులు తగ్గితే పూత తగ్గిపోద్ది, పూత తగ్గితే కాపు తగ్గిపోద్ది.
అదే అదే తగ్గుతుంది. ఉమ్.
అంటే ఒకదానికి ఒకదానికి ఇంటర్నల్ లింక్ ఇది. వాడి ఇడిచి నీళ్ళు వేసేటప్పుడు వాడండి, స్ప్రేలు మాత్రం చేయండి అండి.
చేసినా పెడతాము. ఉమ్.
మీరు కొంచెం పది రూపాయలు ఎక్కువ వద్దని చూడొద్దు.
ఖచ్చితంగా చేస్తా.
ఆ మంగుకి ఆ కాయ షైనింగ్ రావాలంటే స్ప్రేల మీద మూడు సార్లు కట్ చేయండి.
టూ టైమ్స్ వేయమంటారా స్ప్రే? Two times growth fit అవునులే.
ఒకటి వచ్చి మీరు గ్రోత్ ఫిట్ డ్రిప్లో వదలంగానే, వాడి నుంచి నీళ్ళు పెట్టేటప్పుడు గ్రోత్ ఫిట్ డ్రిప్లో వదలంగానే మరుసటి రోజు మరుసటి రోజు ఒక స్ప్రే, పిండి ఏర్పడ్డాక ఒక స్ప్రే, మూడో స్ప్రే ఎప్పుడంటే ఒక ఫార్టీ పర్సెంట్ కాయ వచ్చినప్పుడు.
ఆ, ఒక స్ప్రే, ఆ. నిమ్మకాయ సైజ్ అట్లా. అవునులే.
అంటే మంగు అనేది ఆ రెండు స్టేజ్ల్లోనే వస్తుంది. పిండి ఏర్పడేటప్పుడు ఒక ఫార్టీ పర్సెంట్ కాయ ఏర్పడ్డప్పుడు, ఈ రెండు స్టేజీల్లో మంగు ఎక్కువ ఆశిస్తుంది అది.
ఉమ్. అంతే కరెక్ట్ వెళ్ళాను సార్ అది.
కానీ వీటిల్లో ఏంటంటే రెండు సార్లు క్రాప్కి వెళ్ళేటప్పుడు సేమ్ పద్ధతి పాటించండి.
ఉమ్.
రెండు సార్లు వెళ్తారు సంవత్సరానికి మీరు. ప్రతి సీజన్కి ఈ రెండు సీజన్లు కాపుకి వెళ్ళే ముందు వాడి నుంచి నీళ్ళు ఇచ్చేటప్పుడు మాత్రం కంపల్సరీ డ్రిప్లో వదలండి.
అవునులే. ఉమ్.
ఈ రెండు మూడు సార్లు స్ప్రే చేయండి. మిగతా ఒకటి రెండు సార్లు మీరు సంవత్సరంలో నాలుగు సార్లు అనుకుంటే రెండు సార్లు మాత్రం కంపల్సరీ కాపుకి వెళ్ళేటప్పుడే.
అవునులే. ఉమ్. సరే.
ఈ రెండు సార్లు ఇంటర్వెల్ టైము మీరు తీసుకోండి, ఎప్పుడు వదులుకుంటే మంచిది అనేది మీరు తీసుకోండి.
ఉమ్. అంతే అంతే కరెక్ట్.
ఇంకోటి ఏంటంటే మీరు వీలు పడినంత వరకు మీ చెట్లు ప్రాబ్లం లేదనుకుంటే నెమ్జాప్ వద్దండి. వీలు పడినంత వరకు ఎప్పుడు మందులు వదిలినా మొక్కల దగ్గర తడి ఉన్నప్పుడు వదలండి.
అదే ఏ సార్ అంటే ఈ గ్రోత్ ఫిట్ నిమ్జాఫ్గా
గ్రోత్ ఫిట్ కానీ నెమ్జాప్ కానీ ఎప్పుడైనా మొక్క చుట్టూ తడి ఉండ కాదు మన మందులు వాడేటప్పుడు.
వేరే మందులు కానీ ఇవే నాన్న ఇవి తడైతే ఉండాలి కంపల్సరీ.
ఇంకోటి ఏంటంటే మీరు వేరే మందులు వాడాలనుకున్నప్పుడు మధ్యలో స్ప్రేలు కానీ ఇంకేదన్నా గ్యాప్ పెట్టుకోండి.
అవునులే.
స్ప్రేకి వెళ్ళాలంటే మందుగాని స్ప్రే చేసి ఉంటే ఐదు రోజులు గ్యాప్ ఇవ్వండి.
గ్యాప్ ఓకే.
మందుగాని కింద వదులుంటే వేరే మందులు మీరు ఏదైనా మొక్కకి వేయాలంటే పది రోజులు గ్యాప్ తీసుకోండి.
ఉమ్. ఉమ్.
ఈ రెండు ఫాలో కండి.
అవునులే.
మన ముందు ఎప్పుడు వదిలినా తడి ఉండేట్టుగా చూసుకోండి. వదిలిన తర్వాత నాలుగు రోజులు నీళ్ళు ఇవ్వద్దండి.
నీళ్ళు ఇవ్వకూడదు అంటే గ్రోత్ ఫిట్ వదిలినా నింజా వదిలినా
గ్రోత్ ఫిట్ వదిలినా, నెమ్చాప్ వదిలినా, ఏది వదిలినా వన్స్ వదిలిన తర్వాత ఫోర్ డేస్ గ్యాప్ ఇవ్వండి, తర్వాతే నీళ్ళు ఇవ్వండి. ఇవి రెండు దృష్టిలో పెట్టుకోండి.
మాకు కొంచెం బుడాలు అది చీలుతున్నాయి. బుడ అది ఏమన్నా చెప్పండి సార్ కొంచెం అది అట్లా చూపిస్తానులే అవి.
ఇది చీలుతుంది, అది అది పోదాం. అదే నేను చెప్పబోయినా, ఇంకా ఎలాగో తోటలోకి వచ్చాం కదా, ఇది ఇలాంటి వాటికి ఇలా ప్రాబ్లం వచ్చింది కదా.
అదే అదేను.
ఇప్పుడు మన దగ్గర ముందు ఉందనుకోండి, దీనికి
దీనిలోకి పోసినారు సార్ ముందు నెమ్జాబు పోసినాము దీనికి.
పోసి చిగురు వచ్చిందా, చిగురు వచ్చింది కదా, చిగురు వచ్చినాక మళ్ళీ ఒకసారి పోసేయాలి. గ్రోత్ ఫిట్ ఏదో ఒకటి ఏది ఉంటే మీ దగ్గర అది.
అవునులే.
కాకపోతే పోసి ఎప్పుడు పోసేటప్పుడైనా సరే, ఏది వదిలేటప్పుడైనా ఎప్పుడు పోసే కనీసం మ్యాక్సిమం మొక్క చుట్టూ కలుపు లేకుండా చూసుకోండి.
మొక్క చుట్టూ కలుపు. అవునులే. ఓకే సార్.
కలుపు ఉంటే ఏమవుద్దంటే ఆ పోసేటప్పుడు వదిలేటప్పుడు, డ్రిప్లో వదిలేటప్పుడైనా పోసేటప్పుడైనా మ్యాక్సిమం మొక్కకి ఒక మూడు అడుగులు చుట్టూ కలుపు లేకుండా చూసుకోండి.
అంటే పోసినప్పుడు కదా సార్ మీరు అనేది? అవునులే.
మీకేందంటే వదిలారంటే ఆ మొక్క ఎంత తీసుకుంటే తెలియదు కానీ దానికంటే చాలా ఫాస్ట్గా ఇది తీసుకుంటుంది.
ఫాస్ట్ మొగ్గ ఇది తీసుకుంటుంది కలుపు.
ఇది తీసుకుంటుంది, మీకు విపరీతంగా పెరిగిపోద్ది. దానికి అందాల్సిందంతా ఇది లాక్కుంటుంది. ఇది మీకు డ్యామేజ్ అవుతుంది కదా. మనం ముందు పోసి కాపాడాలనుకున్నప్పుడు ఈ కట్ చేయబాకండి,
సార్ అవి
ఇది కట్ చేయొద్దండి.
అట్లే పెట్టామంటారా?
ఒకవేళ ఎండుకు ఎండు పుల్లు ఉంటే వదిలేసేయండి, కట్ చేయొద్దు.
ఓకే.
ముందు పోసేసేయండి. రికవరీ అయిన తర్వాత చిగుర్లు వచ్చిన తర్వాత అది ఏంటంటే కొన్నిసార్లు మనం ఎండిపోయిందన్న కొమ్మలోంచి కూడా చిగురు వస్తుంది.
అదే అదే.
ఆ రూట్ డెవలప్ అయిన తర్వాత రూట్లోంచి అదే దీనికి కావాల్సిన పోషకాలు అందిన తర్వాత ఇది మళ్ళీ ఏంటంటే ఎండిపోయిన కొమ్మ అనుకున్న దాంట్లోంచి కూడా చిగుర్లు వచ్చే అవకాశం ఉంటుంది. అది వదిలేస్తే మీరు ఏంటంటే దీనికి ట్రీట్మెంట్ చేయకముందే ఎండిపోయింది కదా ఏడు దాకా కట్ చేశారనుకోండి, ఇక్కడ దాకా ఉంటుంది.
అది ఉంటుంది.
ఇక్కడ కట్ చేశారనుకోండి, ఏడ ఏడు వరకు పచ్చి ఉన్నప్పుడు ఏడ కట్ చేసేస్తారు మీరు, ఇది పచ్చి ఉంది కదా అని. ఇది స్పీడ్గా ఏడు దాకా ఎండిపోద్ది. మళ్ళీ ఇది ఇక్కడ వరకు ఉంటే ఏడే ఉంటుంది, ఒక లేట్గా పోద్ది ఎండిపోవటం.
అవునులే అవునులే. కరెక్ట్.
ఏడు కట్ చేశారనుకుంటే మీరు దానికి అవకాశం ఇంకొంచెం స్పీడ్గా ఇంకా వెనక్కి వెళ్ళిపోవటానికి, ఎండుకుంటూ వెళ్ళటానికి మనం ఒక చిన్న అవకాశం ఇచ్చినట్టు ఇది.
కరెక్ట్.
అందుకని వదిలేసేయండి, మందు పోయండి. చిగురులు వచ్చినాక మనకి ఏదైతే ఎండు పుల్ల ఉందో అప్పుడు అప్పుడు తీసేసేయండి.
బత్తాయి తోట పెట్టినాకైతే ఈ సంవత్సరం వచ్చినంత తెగుళ్ళు ఎప్పుడు రాలే.
తెగుళ్ళు
ఈ సంవ అంటే తెగుళ్ళు అంటే ఇవే సార్, చెట్లు చనిపోతున్నాయి దాదాపు. ఇప్పుడు దీంట్లో వచ్చేసి సార్ ఒక డెబ్బై చెట్లు వచ్చిపోతాయి. అంటే ఇప్పుడు ఇద్దరం అన్నదమ్ములం కదా, ఆ, నా భాగం అట్లా ఆ సైడు, ఈ సైడ్ తమ్ముని భాగము.
పదకొండు వందల చెట్లలో.
అంటే మీరు ముందు పోయక ముందే పోయాయి, పోసిన తర్వాత పోయాయి
అంటే సార్ పొయ్యాక ముందర వాడు వచ్చేసినాయి, పూర్తి ఎక్కువ స్టేజ్లోకి వెళ్ళిపోయినాయి అవి.
డ్యామేజ్.
పోసినా కొన్ని కొన్ని రికవర్ అయినాయి మాకు. ఆ, అదే వెళ్ళిపోయినాయి.
అది డీప్ స్టేజ్లోకి వెళ్ళిపోయినాడు పోయినాయి.
అంటే అంత ముందు తెలియదు నాకు, నేను ఏదో యూట్యూబ్ చూసుకుంటే ఇట్లా చూసినానా, అప్పటి నుంచి కొంచెం ఫాలో అయినా. చెట్లు అయితే పూర్తి చేంజ్ అయినాయి సార్ ఇవి.
మరి పూర్తిగా ఇప్పుడు మళ్ళీ మీరు అది చూసి వదలదే వదలటం ప్రారంభించినాక ఇప్పుడేమి డ్యామేజ్ ఏమైనా వస్తున్నాయా?
పోదండి ఇట్లా పోలే పోలే సార్, పో పోలే పోలే ఆహా, పోలే అవును.
ఇప్పుడు ఇది డ్యామేజ్ అవుతుంది కదా, మీరు ముందు పోసి రికవర్ చేసుకోవాలనుకుంటారు, కానీ దానికి ముందే దీన్ని కట్ చేశారనుకో, ఇక్కడ దాకా పచ్చి ఉండింది, ఇక్కడ దాకా ఎండిపోద్ది కట్ చేస్తే.
ఉమ్, ఉమ్. అదే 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 అట్లే
అది అట్లే ఉంటే ఇక్కడ వరకే ఆగి ఉంటుంది. మనం ముందు పోయినప్పుడు చిగుర్లు ఇక్కడి నుంచి కాడ వచ్చేస్తాయి.
ఉమ్.
ఇప్పుడు ఏమవుద్దంటే మీరు మందు పోసి ఆ చిగుర్లు రావటానికి ఇరవై రోజులు పడుతుంది కదా, ఇది అక్కడ అక్కడ దాకా ఎండిపోతుంది, పోద్ది కట్ చేస్తే.
అక్కడ వరకు పోతుంది, కట్ చేస్తే వెళ్ళిపోతుంది.
కట్ చేయకుండా పెట్టి చిగుర్లు వచ్చాక కట్ చేసుకోండి.
ఉమ్.
ఇదే ఇదే సార్ దీని ఈ ప్రాబ్లంకి ఏంటంటే మీరు స్టార్టింగ్లోనే మీకు స్టార్ట్ అయినప్పుడే ఇది చేసుకోండి సార్.
ఆ, అదే
దానికి ఏం చేస్తాను సార్, బంక ఆరుతుందా
ఆ కారుతాం సార్, బంక కారే అప్పుడు అలా చేస్తుంది.
వస్తాయి కదా, మీరు ఎక్కడైనా రోజు అబ్జర్వ్ చేసుకుంటా ఉండండి.
ఆ, ఆ,
ఏదైనా మొక్కకి ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు ఏం చేస్తారంటే వెంటనే బంకనంతా రిమూవ్ చేసేయండి సార్, గోకేసిండి బాగా.
ఆ, ఆ.
గోకేసి ఏం చేస్తారంటే మన ఏదైనా మీ దగ్గర ఏది ఉంటే అది గ్రోత్ ఫిట్ అయినా పర్లేదు, నెమ్జాప్ అయినా పర్లేదు, దాంట్లో ఏం కలపద్దండి.
ఉమ్, ఉమ్. అంటే సార్ ఒక డౌటు, ఇప్పుడు మేము స్ప్రేయింగ్ చేసింటాం వేరే పంపుగా, పంపుతోను వేరే ఏదైనా పురుగు మందులు కానీ డ్రమ్ములు వాడింటాను నేను వేరే మందులు, ఆ దాన్ని కడగల్లా కడగమంటావు?
కడగండి, కడగండి.
ఏమిటితో కడగమంటావు?
ఊరిని జస్ట్ ఏదైనా సర్ఫ్ గిర్ఫ్ ఉంటే ఒక సూర్య ఆ సర్ఫ్ నీళ్ళతో అట్లా రుద్ది పడ పడేసి మళ్ళీ మందు వాడుకోండి.
అదే సార్ ఈ ఈ డౌట్ ఉండే నాకు, నేను అడగలే, ముందు చేసినప్పుడు అడగకుండా చేసిన దాన్ని.
ఇంకోటి ఇంకోటి ఏంటంటే ఏమన్నా ఆయిల్స్ కలిపిన ఇది ఉంటే వేప వేప నూనె, వేప పిండ్లు పిండ్లు వేస్తారండి మీరు దాదాపు గేరు కదా.
ఆ. పిండి అయితే ఏం సార్ మేము తక్కువ.
ఒకవేళ మీరు స్ప్రేలు చేసేటప్పుడు వేప నూనెలో ఏమైనా కలుపు ఉంటే మాత్రం డ్రమ్ క్లీన్గా కడుక్కోండి.
ఉమ్.
ఆయిల్కి మన ముందుకు అస్సలు పడదు, అదే ఆయిల్ అయినా సరే
అంతే అంతే అంతే. ఇప్పుడు పురుగు మందు కొట్టినప్పుడు అయితే కంపల్సరీ దమ్ము కడగమంటారు సార్? అది
కడుక్కోండి. జస్ట్ ఊరికే అంటే ఇప్పుడు పౌడర్స్ ఉంటాయి, బ్లైటెక్స్ ఇట్లాంటివి ఉంటాయి, ఆ డ్రమ్కి అతుకుపోతాయి.
మామూలుగా అవునులే. ఆహా.
అది ప్యూర్ కెమికల్, ఇది ప్యూర్ ఆర్గానిక్.
ఉమ్. అదే
కొంచెం ఒక రవ్వ దాన్ని ఆ పైది అట్లా పోయేట్టుగా కడిగేసింది.
అంతే కదా. ఆ. అదే సార్ ఎట్లా సర్పుతోనా అది
సర్ఫ్ వాటరే, ఇంకేం అక్కర్లేదు, సర్ఫే.
మామూలుగా ఏదైనా నిమ్మకాయ చింతపండు దానితో కడగమంటారు కొంతమంది, అదేం లేదు.
అంత అంత శ్రమ వద్దు, జస్ట్ ఒక రెండు జగ్గులు నీళ్ళు పోయండి, అంత సర్ఫ్ వేయండి బాగా, అట ఆ పొరకతోనో చీపురుతోనో రుద్దేయండి, మళ్ళీ నీళ్ళు పోసి పా పారపోసేసింది చాలు.
అవును. అవునులే అదే అదే.
దీనికి మాత్రం ఏంటంటే అండి, అట్లా వస్తుంది కదా, బంకని రిమూవ్ చేసేసిండి.
అవును.
ఎంత లోతుకుందో బంక అంతవరకు తీసేసిండి.
ఉమ్, ఉమ్,
తీసేసి గ్రోత్ ఫిట్ ఉన్నా నెమ్జాప్ ఉన్నా మీరు వెంటనే ఏం చేస్తారంటే దాంట్లో ఏం కలపద్దు, యాజ్ it is ఎలా ఉన్నదాన్ని అలా ఆ పగుళ్ళో అదంతా వచ్చేట్టుగా ఆ పై వరకు బ్రష్తో పూసేసింది.
ఉమ్. అవునులే. బ్రష్తో అవును. అంటే మన ఇప్పుడు గ్రోత్ ఫిట్ కానీ నెమ్జాప్ కానీ బ్రష్తో పూయమంటాం అంతే.
ఏదైనా సరే ఆ రెండిట్లో ఏదైనా పర్లే. అవును, అంటే దాంట్లో ఏం కలపకూడదు, జస్ట్ ఎలా మందుందో అలానే మనం పెయింట్ ఎట్లా ఇప్పుడు మీరు ఆ పెయింట్ వేసారు కదా అలాగనే పూసేయండి.
ఓకే. అంటే సార్ వాటర్ కలపాలా గిట్టిది అట్లే. అవునులే అవునులే ఓకే. అది అంతేలే.
అది ఎన్ని రోజులు ఉంటుందంటే వర్షం పడేదాకా ఉంటుంది. వర్షం పడ్డాక కరిగిపోతుంది.
అవును
ఒకవేళ అది కరిగినా మళ్ళీ మొక్కకే ఎరువుగా పడిపోతుంది.
అంతే అంతే కరెక్ట్ అదే.
ఈ లోపల ఈ వారం పది రోజులు పదహైదు రోజులు ఎన్ని రోజులు ఉంటే ఎన్ని రోజులు అక్కడ ఆ డ్యామేజ్ చేసే ఆ పురుగులను రానిది. అది ఒకవేళ దాని లోపల ఉన్నా చనిపోతాయి.
అవును
కానీ ఇప్పుడు మీకు ముందు ఆడిన తర్వాత ఇప్పుడు మార్చి, ఏప్రిల్, మే, జూన్ నాలుగు నెలలు అయింది కదా, పచ్చదనం అట్లే కంటిన్యూ అవుతుందా?
అవును సార్. కంటిన్యూ కంటిన్యూ అవుతుందంటే ముందు అయితే వేరే కలర్లో ఉండే చెట్లు, కానీ ఇప్పుడు ఇంకా చేంజ్ అయినాయి చెట్లు.
ఎల్లో కలర్లో ఉండే,
ముందు ఎల్లో కలర్ కదా ఉంటుంది ముందు, ఇప్పుడు ఇంకా కలర్ వచ్చేసినాయి చెట్లు,
ఎల్లో కలర్లో ఉండే.
మంచి కలర్ వచ్చింది.
కలర్ వచ్చేసినాయి సార్.
ఇప్పుడంతా బాగా గ్రీన్ దాంట్లోకి వచ్చేసినాయి.
ఇప్పుడు అక్కడ అక్కడ నుంచి ఆ లైన్ సార్, అది ఆ లైన్ కాడ నుంచి అక్కడ నా భాగము, ఈ సైడు ఎప్పు తమ్ముడు భాగము. నేను ముందు వాడినాను, మా తమ్ముడు వాళ్ళే. నా వాటికి అవతుట్ లైన్కి ఇవుతుట్ లైన్కి తేడాలు ఉన్నాయి చెట్లు. ఈ ఎప్ప వాడినాక ఇప్పుడు ఇవి కానీ కొంచెం అంటే వాడినాడు కాబట్టి తిరుగుతున్నాయి చెట్లు.
కలుసుకున్నాయి కలుసుకున్నాయి రెండు రెండు కలుసుకుంటున్నాయి.
లేదంటే అవి ఎవరన్నా వస్తే ఆ లైన్ కాటికి అవి అట్లనే ఇవి ఇట్లనే అంటుంది. ఖచ్చితంగా తేడా పడింది సార్ దానికైతే. అది ఈ సీజన్లో ఈ కాయలు కదా సార్ ఏమే కానీ మందులు కొట్టలే, ఏమీ లేదు. ఓన్లీ గ్రోత్ ఫిట్ ఒక్కటే డ్రిప్ గిడిచినది. కాయల సైజులు ఎట్లా వస్తాయి అసలు
రింగ్లు వేసున్నారా మీరు డ్రిప్పర్స్కి?
అంటే దీంట్లో అంటే డ్రిప్పర్లే సార్ ఇవి, డ్రిప్పర్ లేను.
డ్రిప్పర్లే కదా.
ఈ సైడ్ మూడు ఆ సైడ్ మూడు ఆరు ఉన్నాయి.
మీరు ఇంకో చిన్న విషయం ఏంటంటే అండి, ముందు వదులుకునేటప్పుడు మాత్రం వీలు పడినంత వరకు కొంచెం డ్రిప్పర్స్ని దగ్గర పెట్టించండి, కొంచెం దగ్గరికి అంటే మొదలు దగ్గర నుంచి రెండు అడుగుల్లో ఉండేట్టుగా చూసుకోండి.
ఇంకా దగ్గరికి అవునులే.
ఆ ఒకసారి మళ్ళీ తీసేయాలంటే మీరు మళ్ళీ జరుపుకోండి, మందులు అయిపోయిన తర్వాత జరుపుకోండి మీకు దూరం కావాలంటే.
మళ్ళీ కొంచెం దగ్గర అంటే బాగా నానల్లా. అవును సార్. అవునులే అవునులే కరెక్ట్.
వదిలేటప్పుడు మాత్రం కొంచెం ఇటు ఎటు చూసినా రెండు అడుగులు ఉండేటివి, ఇటు ఇటు పక్క లైను అటు పక్క లైన్ రెండు అడుగుల దూరంలో ఉండేట్టుగా చూసుకోండి.
అవునులే అవును.
గడ్డికి ఏం చేస్తున్నారండి కలుపుకి? మళ్ళీ
ఇప్పుడైతే ఇది కొడుతున్నాం సార్, సిమ్టమ్ కంపెనీ గ్లైసిలు. చెట్ల కింద తక్కువ చేస్తాం, బయల్లో ఎక్కువ కొడతాం.
బయళ్ళు అదే వీలు పడినంత వరకు చూడండి
అదే అట్లా. అదే కొంచెం గిడ్డి మంది ఎఫెక్ట్ కానీ కొంచెం ఉంది అంటున్నారు.
ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎందుకంటే ఈ మొక్కకి జీవం ఉంది, ఆ మొక్కకి జీవం ఉంది.
అదే అదే అంతే అది ఉంటుంది కదా.
ఇది చనిపోతుందంటే దానికంటే అంతో ఎంతో ప్రభావం చూపుతుంది కదా.
అవును సార్.
కలుపు మందు వాడకూడదని తెలుసు, కానీ రైతు కలుపు మందు వాడొద్దని చెప్పే స్థితిలో మేము కాలేము.
అదే
ఎందుకంటే ఆల్టర్నేటివ్ ఇంక లేదు. సార్ మేము వాడము, ఆల్టర్నేటివ్ ఏదన్నా ఉందని అడిగారు అనుకోండి, మన దగ్గర ఏం లేదు, మన దగ్గరే కాదు సొల్యూషనే లేదు పక్కన.
లేదు అదే.
మీకు అందరికీ రఘునాథ రెడ్డి గారి తోట చూశారు, రఘునాథ రెడ్డి గారి అనుభవాలు మనతో పంచుకున్నారు, మనం మన అనుభవాలు రఘునాథ రెడ్డి గారితో పంచుకున్నాము. మరి రేపు మళ్ళీ ఇంకొక రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు మిమ్మల్ని అందరినీ కలుస్తామండి.